Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేనైతే మీ దగ్గరికి ఒక మంచి టిఫిన్ అండ్ చట్నీ అనమాట. దానికి కావాల్సిన చట్నీతోన మీ ముందుకు వచ్చిన. చాలా చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో. ఇంకొకటి నైట్ టైం నానబెట్టడాలు అవి ఇవి ఏం అవసరం ఉండదు, అన్నీ అప్పటికప్పుడే చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి పిండిలాగా కూడా ఉండదనమాట. అయితే కొన్ని కొన్ని ఎట్లుంటాయంటే పిండిలాగా ఉండడము అట్లా ఉంటాయి. అట్లా కాకుండా చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు నేను ఏం చూపిస్తున్నా అంటే మీకు నువ్వుల పచ్చిమిర్చి పచ్చడి చూపిస్తున్నా, అండ్ ఇక్కడ అటుకుల నువ్వుల వడలు చూపిస్తున్నా. అటుకులతోనే మనం వడలు చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. అసలు ఎంత బాగా వస్తాయంటే మళ్ళీ మీరు అప్పుడప్పుడే చేసుకునే ఐటెం కాబట్టి మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు అది ఎందుకు చెప్తున్నా ఇంతగా అంటే ఇది చాలా మంచి కాంబినేషన్ ఒక రెసిపీ, అందుకే మీరు కూడా తప్పకుండా చూసి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు అదైతే స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ అటుకులు తీసుకున్నా నేను ఒక పెద్ద కప్పు. దీన్ని మనం పౌడర్ చేసుకుందాం ఫస్ట్. ఓకే, ఇప్పుడు ఈ పౌడర్ని గిన్నెలోకి వేసుకుందాం. కొంచెం రవ్వ రవ్వగానే ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దు. ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి సేమ్ అదే కప్పుతోన ఇంకొక కప్పు మైదాపిండి, కొంచెం తక్కువ వేసుకున్న మైదాపిండి, పెరుగు సేమ్ అదే కప్పుతో పెరుగు. ఓకే, ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇక్కడైతే నేను కలిపేసుకున్నా. ఇవి కొంచెం నానబెట్టుకోవాలన్నమాట పక్కన ఒక పక్కన. అంతవరకు ఇక్కడ అన్నీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు అండ్ జీలకర్ర, ఉప్పు, వంట సోడా, నువ్వులు. మళ్ళీ ఒకసారి చూసుకోండి మీకు. వీటిని ఇందులోకి వేసేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వడపిండిలాగా కలిపేసుకోవాలి. ఉప్పు కూడా మళ్ళీ చూసుకుందాము. నేను వడపిండి ఎట్లా ఉండాలనేది కూడా మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. కొన్ని కొన్ని వడలు ఎట్లుంటాయంటే నూనె ఎక్కువ గుంజుతుంటుంది, కొంచెం లిక్విడ్ అయినా సరే నూనె గుంజుతుంది అనమాట. మరీ ఎక్కువ లిక్విడ్ అయినా లేదు, మరీ ఎక్కువ గట్టిగా ఉన్నా కూడా గట్టిగా రాళ్ళలాగా అవుతాయి. ఒకసారి చూడండి మీరు, నా హ్యాండ్లో పిండి తీసుకొని ఇట్లా స్మూత్గా మనకు పిండి అప్పుడే తెలుస్తుంది అనమాట ఎంత స్మూత్ అవుతుంది అనేసి. ఇప్పుడు మెల్లగా అదే చేతిలో నొక్కుకొని ఆయిల్ తీసుకుంటే నీట్గా వస్తాయి. ఆయిల్ హ్యాండ్కి అంటించుకొని ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ అంతలోపు అది అయిపోయింది, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చట్నీ ఈజీగా 1 మినిట్లో చేసేసుకుందాం. టమాటాలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇప్పుడు ఆయిల్లో మనము ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నా. ఇవి ఫస్ట్ అయితే వేయించుకొని కరివేపాకు వేసుకొని వేయించుకుందాం ఫస్ట్. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఈ సగాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి పోపుని. ఓకే, ఒక్క గిన్నెలోకి తీసేసుకున్న మిగతా సగంలో వీటన్నింటిని వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇందులో చింతపండు కొంచెం, ఉప్పు, జీలకర్ర ఇవి బాగా వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. మనం ముందు వేసుకుంటే మాడిపోతాయి మొత్తము, లేకపోతే మీకు సపరేట్గా నువ్వులు చేసేసుకోండి. నేనైతే ఇందులోనే వేసుకుంటా. ఇది బాగా ఉడికే వరకు అవి కూడా వేగిపోతాయి అన్నమాట ఆయిల్లో. ఇంకా మనకు పచ్చిమిర్చి, టమాటా వేగినట్టు తెలిసే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు మనకు నువ్వులు ఏం మాడవు ఆయిల్లో వేసుకుంటే, వీటితో పాటు కలిస్తే ఏం మాడవన్నమాట. ఓకే, నేను జార్లోకి వేసుకున్నా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకొని మరీ మెత్తగా కాకుండా ఇట్లా ఇప్పుడు ఇందాక పోపు చేసుకున్న దాంట్లోనే వేసేసుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పోపుని ఇందులో వేసేసుకుందాం. ఇక్కడ మనకైతే పచ్చిమిర్చి నువ్వు పచ్చడి రెడీ. దీనికి వడలోపలికి ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం వడల్ని స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇది రైస్లోకి కూడా వస్తుందండి, ఏ దానిలోకన్నా తినొచ్చు, ఉప్మా, రైస్ ఏదైనా సరే తినొచ్చు. ఇప్పుడైతే ఓకే, ఈ చట్నీ అయితే ఇట్లా అయిపోయింది. మనము ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వడపిండి దగ్గరికి వెళ్ళి వడల్ని స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ నేను నూనె కూడా పక్కన పెట్టేసుకున్నా. చేతికి కొంచెం నూనె రాసుకొని ఆ చేతిలో పిండి ముద్దను తీసుకొని మనకు కావాల్సినంతగా పెద్దగా చిన్నగా అనేసి చూసుకొని నీట్గా వడలు వేసుకుందాం. నాకైతే వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది కాబట్టి నేను ఒక్కటైతే చూపిస్తున్నా ఎట్లొస్తాయి అనేసి. ఇప్పుడు మొత్తాన్ని వేసుకొని చూపిస్తా.
ఓకే, ఇక్కడ వేసేసుకున్నాం మొత్తము. ఇంకొకటి ఏమన్నా వేస్తున్నామంటే యూట్యూబ్లో చూసినాక చెడిపోయినాయి అట్లాంటిది లేకుండా మనకి ఏదైతే వచ్చో అవి బాగా, ఇది చాలా నీట్గా వస్తాయన్నమాట. ఎవరైనా ఈజీగా చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు ఈ వడల్ని. ఇంకా మంచిగా తిప్పుకొని నీట్గా చిన్న మంట పైన కాలవాలన్నమాట. ఎంబడే తీసుకోవద్దు, లోపల మంచి నీట్గా కాలాలంటే పెద్ద మంట పెట్టకుండా చిన్న పెట్టేసుకొని నీట్గా కాలవాలి, అప్పుడు చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే నాకు ఓకే, వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మెల్లిగా ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చినాయి కలరు. మీకు అప్పుడే అర్థమవుతుంది అవి గట్టిగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా అనేసి. ఇట్లా మనకి ఏదైనా సరే ఈజీగా ఉండే కుకింగ్స్ చేసుకోవాలి. కొందరు కొందరు ఏం చేస్తారంటే చేసిన తర్వాత చెడిపోయినాయి అట్లా కాకుండా. ఓకే, ఇక్కడ చట్నీ విత్ వడ రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి.